తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎందరో ముఖ్య పాత్ర పోషించారు. ఇందులో భాగంగా ఆచార్య జయశంకర్ గారు వారి పాత్ర అమోఘం. దీనికి సంబంధించి మనతో పాటు సామాజికవేత్త శ్రీనివాస్ గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం.
ఆచార్య జయశంకర్ గారు వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు వారిని స్మరించుకుంటూ వారికి పూలమాల వేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో ఆచార్య జయశంకర్ గారిది క్రియాశీల పాత్ర చాలా కీలకమైనది, చాలా ప్రత్యేకమైనది. ఒక మాటలో చెప్పాలంటే యావత్ జీవితాన్ని తెలంగాణ కొరకే అంకితం చేసి తెలంగాణ భావవ్యాప్తిని దాన్ని ప్రజల్లో తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం చేసి ఒక రాజకీయ ప్రక్రియ ద్వారా ఒక ప్రత్యేక తెలంగాణ సిద్ధాంతాన్ని రూపొందించి ఆ దా ఆ తెలంగాణ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి ప్రజ ప్రజల్లోకి తీసుకొచ్చి చైతన్యం చేసి ప్రత్యేక తెలంగాణకు అశేషమైనటువంటి కృషి చేసినటువంటి మహనీయులు, గొప్ప మేధావి ఆచార్య జయశంకర్ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు అతన్ని స్మరించుకుంటూ యావత్ తెలంగాణకి ఆయన దిక్సూచి అని మనం చెప్పాలి. అంతేకాకుండా మరీ ముఖ్యంగా అతని తెలంగాణ ఏర్పాటులో రాజకీయ తెలంగాణ సిద్ధాంతాన్ని రూపొందించడంలో ఒక రాజకీయ పార్టీ యొక్క ఆవశ్యకతను ప్రజల్లో చైతన్యం చేయడం, ఒక రాజకీయ ప్రక్రియ ప్రారంభించి ప్రత్యేక చట్టం ద్వారా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి పరితపించినటువంటి వ్యక్తులలో ప్రముఖులు ప్రముఖులు మొదటి వ్యక్తి ఆచార్య జయశంకర్ గారు. ఈరోజు తెలంగాణ ఏర్పాటు జరిగిన తర్వాత అతనికి అతని స్థాయికి తగ్గ హోదా, అతనికి గౌరవం ఇవ్వలేదనే మనం చెప్పాలి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అతని పేరు మీద, ఆచార్య జయశంకర్ గారి పేరు మీద ఒక ప్రత్యేకమైనటువంటి పథకాన్ని ఏర్పాటు చేసి ఆ పథకానికి రూపకల్పన చేసి త్వరగా అతన్ని గుర్తించాలని ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరీ ముఖ్యంగా ఆయనకి తెలంగాణ రాష్ట్ర పితామహుడుగా అధికారికంగా ఈ ప్రభుత్వం గుర్తించాలని కూడా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో శ్రీకృష్ణ కమిటీ ముఖ్య పాత్ర పోషించింది. ఆ సమయంలో జయశంకర్ గారి పాత్ర అమోఘం. దానికి వివరాలు మీకు.
ఆనాటి ప్రభుత్వం ఈ తె ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో యువకులు చాలా కీలకంగా వారి యొక్క పంతాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆ పంతా కొనసాగించడంలో తెలంగాణ కోసం ఎంతోమంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు వరకు ఆ రోజు మూడు వందల అరవై తొమ్మిది మంది బలిదానాలు కాగా ఆ తర్వాత కూడా కొంత కొంత బలిదానాలు జరుగుతూనే ఉన్నాయి. చివరిగా మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి గారి అమరత్వంతో పన్నెండు వందలు పదమూడు వందల వరకు పైచిలుకు వరకు అమరులైనారు. ఆ విధంగా ఆనాటి ప్రభుత్వం చలించి ఓ శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శ్రీకృష్ణ కమిటీకి తన నివేదికలో ఆచార్య జయశంకర్ గారు ప్రత్యేకంగా అతని తెలంగాణ యొక్క ఆవశ్యకత, దాని యొక్క సంస్కృతి, దాని యొక్క నాగరికతను భౌగో భౌగోళిక అంశాల మీద శ్రీకృష్ణ కమిటీకి ఆచార్య జయశంకర్ గారు నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ కమిటీ ద్వారా కలియ తిరుగుతూ తెలంగాణని అస్తిత్వాన్ని, నాగరికతని, తెలంగాణకు జరుగుతున్నటువంటి దోపిడీని, నీళ్లు, నిధులు, నియామకాల్లో అసమానతలు, సాంఘిక అసమానతలు, తెలంగాణ యాస తదితర అంశాలని వివరిస్తూ ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను గురించి మరీ మరీ వివరించుకుంటూ శ్రీకృష్ణ కమిటీకి వాస్తవాలని నివేదిస్తూ వాస్తవాలను వాళ్ళ కంటికి కనిపించే విధంగా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో శ్రీ ఈ కొత్తపల్లి ఆచార్య జయశంకర్ గారి కొత్తపల్లి జయశంకర్ గారి పాత్ర చాలా కీలకమైనదని మనం చెప్పాల్సి ఉంది. అతన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.